Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం మన Hyderabad kphbలో ఉన్న ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా వచ్చిన శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఈ వీడియోలో అయితే మనము డైలీ వేర్ శారీస్ అయితే చూద్దాం. ఆర్కే కలెక్షన్స్లో డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, తక్కువ ప్రైజెస్లోనే, అంటే నాలుగు వందల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఈరోజు చూపించే శారీస్. ఇందాక పెసరపచ్చ కలర్ చూసాం కదా, అది నాలుగు వందల అరవై. ఈ బ్లూ కలర్ శారీ వచ్చేసరికి నాలుగు వందల ఎనభై. ఇవన్నీ కూడా లెనిన్ శారీస్ అన్నమాట. క్లాత్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు. వీటిలో ఏ ఏ కలర్స్ ఉన్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీ అనమాట. బనారస్లోనే డిజిటల్ ప్రింట్. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఆరు వందల పది రూపాయలు. బ్లౌజ్ కూడా బనారస్ టైప్లోనే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీనే, అంటే లెనిన్లో డిజిటల్ ప్రింట్ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మూడు వందల డెబ్బై. మూడు వందల డెబ్బైకి ఈ శారీ అంటే తీసుకోవచ్చు. అంటే చూడటానికి కొంచెం గ్రాండ్ లుక్లో ఉంది కదా, సో తీసుకోవచ్చు అనమాట. ఆర్కే కలెక్షన్స్లో త్రీ హండ్రెడ్ నుంచే మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. రీసెంట్గా వచ్చిన కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు మాత్రం రీసెంట్గా వచ్చిన శారీస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఈ శారీస్లో ఏ ఏ కలర్స్ ఉన్నాయో చూసేద్దాం. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఒక టెన్ కలర్స్ వరకు ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ప్రింట్ అన్ని శారీస్కి సేము, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం వేరు. వీటిలో నాకు ఆనియన్ పింక్ శారీ ఒకటి, పెసరపచ్చ కలర్ శారీ ఒకటి బాగా నచ్చాయి. శారీస్ అన్నీ బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఆనియన్ పింక్. మనకి రెడ్ కలర్లో కనిపిస్తుంది, కానీ ఈ శారీ ఆనియన్ పింక్ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై. వీటిలో అన్నీ కూడా నాలుగు వందల డెబ్బై రూపాయలే. ప్రస్తుతం అయితే పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కదా, ఆర్కే కలెక్షన్స్లో పెళ్లి పట్టు చీరలు చాలా బాగున్నాయి. తక్కువ ప్రైస్లోనే మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఒకసారి నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇటుక పొడం కలర్ అంటాం కదా, దాని మీద గ్రీన్ కలర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. బ్లూ, పెసరపచ్చ, ఇంకా ఆనియన్ పింక్, ఇటుక పొడం కలర్ ఉంది. ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా, శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. వీటన్నిటి ప్రైజు ఒకటే. డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.